రాగుల రొట్టె చేస్తానా. పొద్దున పొద్దున రెండు చేసుకొని తింటే బలము, పిల్లలకు మంచిదే, మనకు మంచిదే. ఇట్నే చేసుకోవాలి, పిల్లలు కూడా మస్తు ఇష్టంగా తింటారు. రాగుల పిండి రెండు కటోరాలు తీసుకున్నా. ఇది మెత్తగా పట్టించుకొని జల్లెడ పట్టుకోవాలి. గిన్నె పట్టంగా సుత ఏమన్నా ఉంటాయి, బరుసులు బరుసులు పడతారు. ఇక ఇట్లుంటుంది పొట్టు. రెండు కటోరాల పిండికి రెండు కటోరాల నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళల్లో ఒక సగం చెంచాడు ఉప్పు వేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకోవాలి. మసలేదాకా చిన్నగా మంట పెట్టుకొని నీళ్ళు ఇట్లా మసలాగానే దించుకోవాలి. పిండి పోసుకుంటా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా వేడి పిండే మంచిగా కలుపుకోవాలి, ఉండలు ఉండలు లేకుండా. ఇంత పిండి పోసుకొని గంటతో మంచిగా కలుపుకోవాలి. కాలుతుంది. గోరెచ్చగా అయిందా లేదా అని చూసుకోవాలి. కొంచెం గోరెచ్చగా కాగానే ఇక చేయితోటి పిసుకోవాలి, నీళ్ళ పదన పెట్టుకుంటా. బేషన్లోకి తీసుకోవాలి. కొంచెం అంతా రెండు సుక్కలు నూనె వేసుకొని మంచిగా పిసుకోవాలి. ఎంత మంచిగా పిసికితే అంత మంచిగా పొంగుతుంది రొట్టె. పిసుకుడు అయింది, ఇట్లా మంచిగా పిసుకోవాలి. ఇక ఇట్లా మంచిగా పిసుకోవాలి. పిసుకుడు అయింది. కొంచెం పిండి చల్లుకొని పీట మీద ఇట్లా ముద్ద తీసుకొని మీరు కూరతో చేసుకోండి, నాకు చేతితోటి అలవాటు కాబట్టి చేతితోటి చేస్తాను. మంచిగా విసికితే ఇట్లా వలగకుండా వస్తాయి రొట్టె. పెనం పెట్టుకొని మంట చిన్నగా పెట్టుకొని వేసుకోవాలి. పెనం కాలింది, వేసుకోవాలి. కాటన్ గుడ్డతోటి నీళ్ళ పదన చేసి ఇట్లా అనుకోవాలి. కొంచెం కాలంగానే మర్రేసుకోవాలి. ఇట్లా మంచిగా వంగుతుంది, నిమ్మలంగా కాల్చుకోవాలి. మర్రేసుకోవాలి పొంగిన కొద్దీ. కడలు కడలు మంచిగా కాల్చుకోవాలి. ఇట్లా కాలింది. అన్నీ గిట్నే చేసుకోవాలి పిండి అయిపోయేదాకా. ఇట్లా కాల్చుకోవాలి, చిన్న మంట పెట్టి మంచిగా కాలుతాయి. ఇట్లా పొరలు పొరలు కాలుతాయి చిన్న మంట పెట్టి కాల్చుకుంటే.
వేడివేడిగా పొద్దున పొద్దున రెండు తింటే కమ్మగా ఉన్నాయి. రోజు పొద్దున రెండు తింటే చాలు. రాగి రొట్టెలు చేసుకోర్రి మీరు కూడా.